ఆత్మ vs గ్రావిటీ తులనాత్మక పట్టిక అంటే కంపారిజన్ టేబుల్. ఈ టేబుల్లో మొదటి కాలంలో గుణములు, రెండవ కాలంలో ఆత్మ గురించి, మూడవ కాలంలో గ్రావిటీ గురించి ఇవ్వబడింది. ఆత్మ యొక్క ముఖ్య లక్షణాలు ఏమిటంటే అవినాశి, సర్వవ్యాపి, సూక్ష్మతమం, నిత్యం, శాశ్వతం, భౌతిక తత్వాలకు అతీతం, చైతన్య స్వరూపం. ఇక గ్రావిటీకి వస్తే గ్రావిటీని 1687లో న్యూటన్ ప్రతిపాదించారు. గ్రావిటీ శూన్యంలో దూరానికి పనిచేస్తుంది, అదృశ్యమైనది, స్పర్శకు అతీతమైనది, దహించలేము, నాశనం చేయలేము, ప్రతి పదార్థాన్ని సమానంగా ప్రభావితం చేస్తుంది. రెండూ కనిపించవు, అంటే ఆత్మ గ్రావిటీ రెండూ కనిపించవు, నాశనము కావు. రెండూ సర్వవ్యాప్తి, భౌతిక ద్రవ్యాలతో సంబంధం లేనటువంటిది. అయితే ఒక్క డిఫరెన్సు, ఆత్మ చైతన్యంతో నిండి ఉంటుంది, గ్రావిటీ అలా కాదు. అంటే ఒక కంపారిజన్ కోసం ఒక రాయి తనంతట తానుగా చలించలేదు, అదే ఒక జీవి తనంతట తానుగా స్వయం చైతన్యం కలిగి ఉంటుందన్నమాట. ఆ డిఫరెన్సు ఆత్మలోను గ్రావిటీలోను మనం చూడొచ్చు.